ఎన్డీఏ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని ఏలూరు అసెంబ్లీ అభ్యర్థి బడేటి చంటి కోరారు. అమీనాపేటలోని తెదేపా జిల్లా కార్యాలయంలో శనివారం సాయంత్రం నిర్వహించిన పార్టీ ఏలూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో అరాచక పాలనను అంతమొందించడానికే తెదేపా, జనసేన, భాజపా కూటమిగా ఏర్పడ్డాయని అన్నారు. కూటమి ఏర్పాటు ఆవశ్యకతను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ నెల 23న నామినేషన్ వేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా తనకు టికెట్ ఇచ్చిన చంద్రబాబుకు జీవితాంతం రుణపడి ఉంటానని, తన అభ్యర్థిత్వానికి సహకరించిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలిపారు. రానున్న 20 రోజుల్లో గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులు పనిచేయాలని, మీకు అండగా ఎల్లప్పుడూ తాను ఉంటానని బడేటి హామీ ఇచ్చారు. అనంతరం చంద్రబాబు జన్మదినం పురస్కరించుకుని బర్త్డే కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Janasena party incharge Reddy Appalanaidu, BJP secretary మరియు నాయకులు ఎంఆర్డి బలరాం, కొట్టు మనోజ్, జగదీష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం చర్చించుకోవడానికి మీరు ఈ డివిజన్ ఇన్ఛార్జ్ కదా, రండి, పర్లేదు.
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
నామినేషన్ అనేది 23వ తారీఖు ఉదయం 9:20కి. అందరికీ 9 గంటలు అని చెప్పాను. 9:20 అంటే 9:20 నా టైం తెలుసు కదా, 9:20కి బయలుదేరిపోతాం కాబట్టి మీరందరూ షార్ప్ 9ంటికి అందరూ కూడా అక్కడ ఉండాల్సిన బాధ్యత మీ అందరిది కూడా. నాతో డివిజన్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా 70 నుంచి 100 మంది కార్యకర్తలు నాతో పాటు పాదయాత్రలో ప్రతి డివిజన్లో కూడా పాల్గొన్నారు. ఆ 70 మందికి తగ్గకోకుండా ప్రతి ఒక్కరు కూడా నామినేషన్కి రావాల్సిన బాధ్యత మీ అందరిది. ఇదంతా కూడా ఏదైతే రెడ్డప్పల నాయుడు గారితో మాట్లాడండి మాట్లాడండి అని మీలో అందరూ అన్నారో, రెడ్డప్పల నాయుడు గారితో నేను మాట్లాడుకున్నాను, తీసుకొచ్చాను. బలరాం గారితో మాట్లాడండి మాట్లాడండి అన్నారు, బలరాం గారిని మాట్లాడి తీసుకొచ్చాను. కొంతమంది నాయకులు అనుకుంటున్నారు ట్రైన్ నిండిపోయింది కదా ఇంకా ఏంటి తీసుకొస్తున్నాడు ఈయనని మీరు అందరూ అనుకుంటున్నారు. ట్రైన్ తీసి నిండిపోవటం కాదు, ప్రతి ఒక్కళ్ళ మనోభావాల్ని గౌరవించి ఏదైతే 4.5 సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళ గౌరవం తర్వాతే తర్వాత గౌరవం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరి గౌరవం వాళ్ళకే ఉంటది, ప్రతి ఒక్కళ్ళు మనకు కావాలి. నాకు టికెట్ ఇచ్చాక కూడా రోజు అంటే మెట్లు ఎక్కి దిగుతుంటే నువ్వు మంచినీళ్ళు తాగట్లేదన్నా ఇది తాగట్లేదని 4 రోజులు మిషన్ పెట్టుకుని తిరిగి ఎవరికి చెప్పాల ఒక్కరికి కూడా. ఈ రోజు మీకు చెప్పాల్సిన బాధ్యత వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను మిషన్ పెట్టుకుని 4 రోజులు తిరిగా, హాస్పిటల్కి వెళ్ళా, చూపించా, 3 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు. నాకు రెస్ట్ అవసరం లేదని చెప్పి 4 రోజులు తిరిగా. నాకు ఆరోగ్యం ముఖ్యమా, ఏదైతే విజయం ముఖ్యమా అంటే నాకు విజయమే ముఖ్యం. ఎందుకంటే మీ అందరికీ మాట ఇచ్చాను కాబట్టి అది అత్యధిక మెజారిటీతో గెలవాలి కాబట్టి నేను ఏదైతే మొదలు పెట్టానో ఇవాళ వరకు నాకు జ్వరం అని కానీ, ఒళ్ళు నొప్పులని కానీ, కాళ్ళు నొప్పులు అని కానీ ఒక్కరోజు కూడా నేను పడుకోలే.
5 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే రేపు 23వ తారీఖున సగం ఎన్నిక అయిపోయినట్టుగా మన రాధాకృష్ణ గారిని శాసనసభ్యులుగా చూడటానికి మీరు ఎంత తాపత్రయపడ్డారో దానికి మే 13వ తారీఖు ఒక ఎత్తు అయితే, రేపు 23వ తారీఖు ఒక ఎత్తుగా మనం అందరం కూడా భావించి మరి ఆ రోజున ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి కార్యకర్త మిత్రులు, సోదరులు, మహిళా సోదరీమణులు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఆ రోజున ఈ యొక్క తెలుగుదేశం పార్టీ విజయం తథ్యం అనేది ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసే విధంగా మీరందరూ కూడా తరలి రావాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
అందరం కలిసికట్టుగా బీజేపీ నాయకులు వారి యొక్క సైన్యాన్ని కలుపుకొని రేపు 23వ తారీఖు జరిగేటువంటి విజయోత్సవ ర్యాలీగానే మనం దాన్ని భావించాలి. ఎందుకంటే ఏ అభ్యర్థి యొక్క విజయమైనా నామినేషన్ రోజునే డిసైడ్ అవుతుంది. నామినేషన్ వేసేటువంటి విధానాన్ని బట్టి, ఆ రోజు మనం చూపించేటువంటి బల ప్రదర్శన బట్టి మన కాన్స్టిట్యున్సీ అంతా కూడా వయావేడిగా ఉన్నటువంటి ఓటర్స్ కానీ, అటు ఇటుగా ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు కానీ డిసైడ్ అవ్వాలంటే నామినేషన్ కార్యక్రమం అనేది బలంగా జరగవలసినటువంటి అవసరం ఉంది.
ఇందాక శివప్రసాద్ కూడా చెప్పాడు, మనకు కావాల్సింది ఏంటంటే నామినేషన్ వేస్తున్నాము అంటేనే ఆ నామినేషన్లో ఆల్మోస్ట్ ఆల్ 50% విన్నింగ్కి అయిపోయింది. ఎందుకంటే మొట్టమొదటి వచ్చే ఫస్ట్ టాక్ ఎలా ఉంటుందంటే ఒక 30-40 వేల మెజార్టీతో గెలుస్తారు అంటూ అంటే అది ఆ మిగిలిన 13 రోజులు కంటిన్యూ అవుద్ది. కంటిన్యూ అవుతూ మనకి తేలిక అవుద్ది ఎలక్షన్. కాబట్టి ఏదైతే మనం నామినేషన్ పర్వం చేస్తున్నామో దాంట్లో అందరూ భాగస్వాములు అవ్వాలి.
మరి 23 రోజులకి తొలిపట్టు 23వ తారీఖు మన నామినేషన్ పండగ. మన గెలుపు ఒక ఎత్తు అయితే గెలుపుకి ముందు చేసుకునే పండగ ఈ నామినేషన్ పండగ. మనం చేసే ఈ పండగ ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళండి, అందరినీ కలుపుకుంటూ రండి. ఇవాళ మనకి 3 పార్టీలు మనం కలిసి ఉన్నాము, మనకు వాళ్ళందరూ కూడా అండగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కలుపుకుంటూ 23వ తారీఖునే మన గెలుపుని మనం నగర ప్రజలందరికీ కూడా చూపించాలి.
చంటి గారు విజయం పక్కా అని చెప్పి మొత్తం ఈ 6 పార్లమెంట్లలో కూడా నానుడి విజయం సాధిస్తారని కూడా ఈ రోజు ఘంటాపథంగా తెలియజేస్తున్నాం.